మన ముకుంద జ్యువెలర్స్ కొత్త బ్రాండ్ పూర్వి అందమైన పద్దెనిమిది గ్రామ్స్ బంగారు ఆభరణాలు అందుబాటు ధరల్లో. వివరాలకు సంప్రదించండి. నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మిథున రాశి వారికి ఇయర్ ఎండింగ్ డిసెంబర్ నెల ఎలా ఉండబోతోందండి?
సో మనకు మిథున రాశి కనుక చూసుకుంటే పెద్ద ఎక్కువగా ఆటుపోటు లేనిది, ఎక్కువగా తక్కువ లేనిది రాశి ఏదైనా అంటే ఒక మిథున రాశి. ఒక వీళ్ళకి జన్మరాశిలో గురువు ఉండి ఫైనాన్షియల్ రిలేటెడ్గా కొంచెం స్టాగ్నేటెడ్గా ఉంటుంది కానివ్వండి, బట్ వృత్తిరీత్యా అంత పెద్ద గ్రోత్ ఉండదు. ఇది ఒక్కటే డ్రాబ్యాక్. బట్ మిగతా అన్ని విషయాల్లో ఈ రాశి వాళ్ళకి చాలా బాగుండాలి న్యాచురల్గా. అంటే మిగతా రాశులతో కంపేర్ చేసి ఒక తటస్థంగా స్మూత్ గోయింగ్ అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మనం డిసెంబర్ మంత్ చెప్పుకుంటున్నాం కాబట్టి ఇందులో ముఖ్యంగా మూడు విషయాలు చెప్పుకోవాలి. ఒకటి, ఈ మంత్ సిక్స్టీన్త్ నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ప్రీతికరమైన మంత్ వైష్ణవులకి అని చెప్తూ ఉంటారు. మనకేంటంటే very interesting, it is very ఇక్కడే ఉంటుంది మన తెలుగు రాష్ట్రాల్లో. అప్పటిదాకా లోనార్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం. ఇది చైత్ర మాసం, వైశాఖ మాసం ఉంది. ఈ ఇక్కడికి వచ్చేటప్పటికి ధనుర్మాసం ధనుర్మాసం అంటూ ఉంటారు. చాలా మంది కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. ధనుర్మాసం అంటారు, మళ్ళీ ఇదేంటి ఈ మాసం అంటే. ధనుర్మాసం వచ్చేటప్పుడు సూర్యుడు మూమెంట్ని బట్టి ఉంటుంది. ఎప్పుడైతే ధనుసు రాశిలోకి సూర్యుడు ఎంటర్ అయ్యారో అది టోటల్ థర్టీ డేస్ ధనుర్మాసం అయిపోతుంది. మెయిన్ ఏంటంటే ధనుర్మాసం స్టార్ట్ అవుతుంటే మనకి వైష్ణవులకు సంబంధించి బాగా ప్రీతికరమైన, తర్వాత తమిళనాడులో ఎక్కువగా చేస్తూ ఉంటారు అన్నమాట. బట్ మనం కూడా ఏం చేస్తూ ఉంటామంటే ఈ టైంలో ముగ్గులు వేయటం స్టార్ట్ చేస్తారు, గొబ్బెలు పెట్టడం స్టార్ట్ చేస్తారు, హరిదాసులు రావటం స్టార్ట్ చేస్తారు. ఒక థర్టీ డేస్ ముందు నుంచి సంక్రాంతికి ఇదంతా ప్రిపరేషన్స్ అని అనుకోవాలి. ఈ టైంలో మనకి సాఫ్ట్వేర్లు చేసిన వాళ్ళు, ఎంఎన్సీ కంపెనీలు చేసే వాళ్ళకి డౌన్ టైం అని చెప్పేసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ దాదాపు అందరికీ వెకేషన్లో ఉంటారు. ఆల్మోస్ట్ వర్క్ అయితే ఏముండదు, వెకేషన్స్కి ఎక్కువగా ప్లాన్ చేసుకోమని చెప్తూ ఉంటారు. సో ఇలాంటి మంత్ మనం ఉన్నాం. అయితే ఇందులో ఇంకొకటి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిందంటే ఇయర్ ఎండ్ కూడా ఇది. మనకి క్యాలెండర్ ఇయర్లో చూసుకుంటే ఆడిట్ చేసుకోవడానికి ఏమైనా ప్రమోషన్స్ వచ్చాయా, ఏమైనా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయా, ఎందుకు వచ్చింది, ఏంటి, బాగుంటే వెళ్ళండి గుడ్, బాగలేకపోతే ఒక్కసారి ఈ మిథున రాశి వాళ్ళు ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే సీరియస్ ప్రాబ్లమ్స్ జాతకం చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం ముందే చెప్పుకున్నాం, ఒక తటస్థంగా ఉండే మంత్ అని మనం అనుకున్నాం, ఒక ఇయర్, హోల్ ఇయర్. బట్ ఎవరైనా అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఫేస్ చేస్తుంటే బిజినెస్ లాస్లు కానివ్వండి, రిలేషన్షిప్ ఇష్యూస్ కానివ్వండి, లేదంటే ఇంకా వేరే ఏమైనా ఛాలెంజెస్ వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటే ఒకసారి వెనక్కి తిరిగి చూసుకొని ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే ముందుగా జాతకం చూపించుకోవడం చాలా మంచిది. సో ఈ రాశి వాళ్ళు ఇందులో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు వన్ టూ త్రీ పాదాలు అంతా మిథున రాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం చూసుకుంటే కా కి కు కే కం జ్ఞ చ కో హ అని లెటర్స్ అంతా ఇందులో ఉంటారండి. ఇందులో ఐదు గ్రహాల యొక్క చేంజెస్ ఉంది. ఒక గ్రహం వచ్చేటప్పటికి వీళ్ళకి లాస్ట్ టూ మంత్స్ కొంచెం ధన ప్రవాహాన్ని తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన గ్రహం గురుగ్రహం. అది positive last two months, but again normal అయిపోయారు. బట్ ఎక్కువ గ్రహాలు ఈ మంత్లో ఏ అయితే మారుతూ ఉన్నాయో మారినాయో ఇవి అంత అనుకూలమైన గ్రహాలు కాదు, కొంచెం ఇబ్బంది ప్రకారంగా ఉన్నాయి. అందులోనూ సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు అన్ని గ్రహాలు కూడాను వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నాయి. They are against.
Okay.
అయితే ఒక్క బుధుడు మాత్రం అనుకూలంగా ఉన్నా కానీ వేరే కారణాల వల్ల అతను కూడా మంచి రిజల్ట్ అయితే ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంది. సో ఈ డిసెంబర్ మంత్లో ఈ రాశి వాళ్ళు కొంచెం వెకేషన్కి వెళ్ళినా లేదంటే ఎక్కడికైనా వెళ్ళినా కానీ రెగ్యులర్గా ఉండే ప్యాటర్న్ని వదిలేసి కొంచెం ఆధ్యాత్మికంగా ఉండి ఒక స్టెప్ వెనక్కి తీసుకొని ఇన్ కేస్ బయటకు వెళ్ళాలనుకున్నా కానీ ఒకటికి రెండుసార్లు ప్లాన్ ఏ ఏంటి, ఇది సరిగా లేకపోతే ప్లాన్ బి ఏంటి, రిస్క్ ఫ్యాక్టర్లు ఏమున్నాయి అవన్నీ చెక్ చేసుకోవడం చాలా చాలా మంచిది.
ఓకే.
సో మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం ఏం చెప్తారంటే యాత్ర, శోకం, విజయం, విపత్యం అని చెప్తారు. యాత్రలు చేస్తారు కానీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత శోకప్రదంగా ఉంటుంది. కుజుడు కొంచెం ఇబ్బంది పెడుతుంటాడు శారీరకంగా, బాడీ అంతా ఓవర్ హీట్ అవ్వటం, తర్వాత ఫీవర్స్ రావటం, ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మైల్డ్ వైరల్ ఫీవర్స్ అన్ని వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత విజయం వచ్చే అవకాశం ఉంటుంది కానీ లాస్ట్లో వచ్చినట్టు జారిపోతుంది. విపత్యం, ట్రబుల్స్ వస్తాయి. ఈ ట్రబుల్స్ కూడా లేడీస్ ద్వారా ట్రబుల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకోని విధంగా విజయం కానీ అంటే బిజినెస్ పీపుల్కి విజయం ఎక్కువగా దూరంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇవి మనకి సూక్ష్మంగా చెప్పుకుంటే హోల్ మంత్. డీటెయిల్డ్ కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు సెవెంత్ హౌస్లో, జన్మరాశి నుంచి సెవెంత్ హౌస్లో క్లాక్ వైజ్ డైరెక్షన్లో కౌంట్ చేసుకుంటే సెవెంత్లో ఉంటే ఏమవుతుందంటే సామంత జన విద్వేష ధారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి, ఓకే, గోచార సప్తమే రవి అని చెప్తారు. అంటే ఏడో ఇంట్లో కనుక గోచారంలో రవి ఉంటే వీళ్ళ కింద పనిచేస్తున్న ఎంప్లాయీస్ వీళ్ళ మాట వినరు, పక్కన వాళ్ళంతా ద్వేషిస్తూ ఉంటారు. సో ఈ టైంలో భార్యకి వెళ్తే బాగోలేకపోవటం, పిల్లలకి వెళ్తే బాగోలేకపోవటం అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉత్సాహంగా ఏదైనా పనిచేద్దాం అంతకుముందు ప్లానింగ్స్ ఉంటే అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. సో చాలా జనరల్ ప్లాన్ చేసుకోండి, మంత్లీ ఇచ్చేయాలి ఇచ్చేయాలి, ఇవన్నీ ఇట్లా డిస్టర్బెన్స్ వచ్చి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది మనకి సూర్యుడు. మనకి కుజుడు చూసుకుంటే అగైన్ సేమ్ ఇద్దరు ఒకే ప్లేస్లో ఉన్నారు. ఇతను కూడా సెవెంత్ ప్లేస్లో ఉండటంతో ఇలా రెండు క్రూర గ్రహాలు ఏడో ఇంట్లో ఉండటంతో ఇది భార్యకు సంబంధించి పార్ట్నర్కి సంబంధించిన వ్యవహారాల్లో చాలా నెగిటివ్గా ఇన్ఫ్లుయెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. అందులోనూ వీళ్ళకి కుజుడు సెవెంత్ హౌస్లో ఉండటంతో ఆయన నెగిటివ్ చాలా ఫిజికల్ మీద చాలా శరీరం మీద చాలా ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాడు. లేదంటే అన్న వస్త్రాది రాహిత్యం, టయానికి భోజనం తినకుండా ఉండటం, ఎప్పుడు ఏదో ఒక బాధపడుతూ ఉండటము, తర్వాత బంధువులతో వృధాగా మాటలు పట్టడం, వాళ్ళ మీద కువార్త అంటే చెడు వార్తలు వినటం, ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత పుత్ర భాతృణాం క్రోధ, వీళ్ళు పుత్రులతో గొడవలు లేదంటే అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి అన్నమాట. బట్ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఓవరాల్గా గ్రోత్ బాగుంటుంది. ఒక ముఖ్యమైన విషయం, తీర్థయాత్రలు చేసేటప్పుడు మనీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జ్యువెలరీ కానివ్వండి, బ్యాంక్ బ్యాలెన్స్ కానివ్వండి, డబ్బులు కానీ విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ ఇందాక చెప్పుకున్న ట్రావెల్ ఇబ్బందులు పడతాను, ఇది కూడా ఒకటి.
ఎస్.
ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ మనకి శుక్రుడు అగైన్ ఇబ్బంది పెట్టే పొజిషన్లోనే ఉన్నారు. భార్యాభర్త మధ్య రిలేషన్షిప్ కానివ్వండి, లేకుంటే వేరే ఇతరత్ర రిలేషన్షిప్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి శుక్రుడు ఆరో ఇంట్లో ఉండటం ఏమవుతుందంటే జ్ఞాతీనాంశ విరోధ ఆయాసో ధారాపూడ పుత్రై ద్వేషే అంటారు. అంటే భార్య, పిల్లలు, ఫ్రెండ్స్ వీళ్ళ మీద విపరీతమైన గొడవలు పెట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది, టైర్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు అనమాట. సో జ్ఞాతీనాంశ అంటే చుట్టాలు కూడా వెళ్తూ వచ్చి గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది వెకేషన్ చుట్టాలు ఇంటికి వెళ్తూ ఉంటారు, బంధువులు ఇంటికి, అక్కడ గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ లిటిగేషన్స్ మ్యాటర్స్లో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఒక విషయం ఏమంటే వీళ్ళకి లవ్, రొమాన్స్, ప్లేజర్స్, భార్యాభర్తల అన్యోన్యత, ఇలా ఇండివిజువల్గా భార్యాభర్తలు ఎక్కడైనా టూర్ ప్లాన్ చేసుకుంటే వాళ్ళు మంచి టైం, క్వాలిటీ టైం స్పెండ్ చేసుకోవాలనుకుంటే ఇది best time again.
Super.
So ఇవి ఈ విషయాలన్నీ గమనించుకొని చక్కగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
సో మరి వీళ్ళకి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుంది అది కూడా ఒకసారి తెలియజేస్తారా?
మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు నక్షత్రాలు. ఇందులో మృగశిర నక్షత్రం వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. బట్ మిగతా విషయంలో కొంచెం ఛాలెంజింగ్గా ఉంది. ఏ విషయంలో? మనీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనహీనత అంటే ధనాన్ని లేకుండా ఉంటారు, దరిద్రం, కావాల్సిన ధనం ధనం అందదు, వచ్చిన ధనం కూడా వీళ్ళు పోగొట్టుకుంటారు. రెండోది బంధించబడినట్లు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, డైరెక్షన్ లెస్గా ఉంటారు. ఇలా నెగిటివ్గా జరుగుతుంది, ఏదో అనుకున్నాం ఏదో జరుగుతుంది, నెక్స్ట్ ఏంటి, ఈ టైప్ కన్ఫ్యూజన్లో ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీన్ని బంధనం అంటారు. అలానే ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి కొంచెం బెటర్గా ఉంటుంది, వీళ్ళకి ధన ప్రాప్తి ఉంటుంది, ధనహీనత ఉంటుంది, రాజ్య లాభం ఉంది, రోగము ధనహీనత చూపిస్తుంది. కొంచెం బెటర్ ఏమంటే వాళ్ళతో పోలిస్తే వీళ్ళకి ధన ప్రవాహం అట్లీస్ట్లోకి వస్తుంది అనమాట. నెక్స్ట్ పునర్వసు నక్షత్రాలకి వీళ్ళకి ధన ప్రాప్తి, ధనహీనత, రావాల్సిన ధనం వస్తుంది కొత్తగా, బట్ ఉన్న ధనం వీళ్ళకి సరిపోక ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళకి అగైన్ బంధనము, భయము, రోగము చూపిస్తూ ఉంటుంది. అగైన్ ఇక్కడ బంధనం అంటే కొత్త ఆపర్చునిటీ రావటము. నాకు చాలామంది ఫోన్ చేస్తుంటారు, ఏమంటే మాకు యూఎస్ వెళ్ళాము, అక్కడ ఎంఎస్ ఎంత చేసాము, ఆపర్చునిటీస్ లేవు, ఉందామా వద్దామా, కన్ఫ్యూజన్. రావాలంటే ఇక్కడ అన్ని అప్పులు చేసుకుని ఉంటారు, అక్కడ అవకాశం లేదు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి. కొత్తగా మొన్న మార్నింగ్ ఒకళ్ళు ఫోన్ చేశారు నాకు విజయవాడ నుంచి, ఇప్పటిదాకా నేను పొలిటీషియన్ చాలామంది హెల్ప్ చేశానండి, నెక్స్ట్ నేనే పొలిటికల్గా ఫీల్డ్లోకి వద్దాం అనుకుంటున్నాను, రావచ్చా రాకూడదా, నాకు యాక్టివ్గా పొలిటికల్గా పొలిటికల్ కెరీర్ ఉందా లేదా, ఒక సంధి, మీ వీడియోలన్నీ ఫాలో అవుతూ ఉంటామండి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి. కొంతమంది డెసిషన్ ఏమంటే ఇప్పుడు ఆల్రెడీ మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ యూఎస్లో సెటిల్ అయిపోయి ఉంటారు, టైం బాగలేదు ఇండియాకి వచ్చేద్దాం అనుకుంటున్నారు, రావటం లేదా. మ్యారేజ్, కొంతమంది first marriage divorce, second marriage అసలు ఉంటుందా లేదా ఫ్యూచర్, ఇలాంటి వాటిని సంధి అంటారు. అంటే డెసిషన్ కరెక్ట్గా తీసుకోలేరు. అలాంటి బిజినెస్, ఒకసారి పార్ట్నర్షిప్ దీన్ని దెబ్బ కొట్టేసుకున్నామండి మళ్ళీ చేసుకోవాలా వద్దా, ఇలాంటి డెసిషన్స్ ఇవి చాలా క్రిటికల్ డెసిషన్స్ అండి. వీటికి astrology is a very nice tool, very powerful tool కూడా. అంత యాక్యురేట్గా వాళ్ళ గురించి చెప్పేది అయితే లేదు.
ఎగ్జాక్ట్లీ వాళ్ళ జీన్స్ని బయట పెడుతుంది. కొంతమందికి వెరీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఫస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు జాబ్ చాలా బాగా చేస్తారు. ఫార్టీ రాగానే జాబ్ మీద విరక్తి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆల్టర్నేటివ్కి మళ్ళీ జాబ్ వెళ్ళాలా లేదంటే బిజినెస్ చేయాలని కోరుకుంటారు. ఇది వెరీ క్రిటికల్ డెసిషన్. అప్పటిదాకా జాబ్లో ఇరిటేషన్ వచ్చేసి ఇంక మళ్ళీ కొత్త జాబ్ అనుకుంటాం. మరి అప్పుడు మన పర్సనాలిటీ బిజినెస్కి పనికి వస్తుందా లేదా జాబే చేసుకోవాలా, మరి జాబ్ చేయటం ఇష్టం లేదు, మరి ఏం చేయాలి, ఆల్టర్నేటివ్ ప్రొఫెషన్స్ అండి. అప్పుడు వాళ్ళ భార్యను భర్తను లైన్లో తీసుకొచ్చి వీళ్ళ ద్వారా చేయొచ్చు. ఈ రకరకాల అన్ని పర్ముటేషన్స్ కాంబినేషన్స్ అన్ని చేస్తూ కూర్చుంటారు. బట్ ఇవేమంటే హారోస్కోప్ అనాలిసిస్ చేస్తే చాలా యాక్యురేట్గా ఉంటుంది. మరి మొన్న వెరీ ఇంట్రెస్టింగ్ ఒకళ్ళు ఫిఫ్టీ వన్ ఇయర్స్ మా అబ్బాయి యూఎస్ వెళ్ళిపోయాడండి, మేము మాకు సేవింగ్ అంతా మా అబ్బాయి అకౌంట్లో ఎడ్యుకేషన్ పెట్టేసుకున్నాం, మరి వెళ్ళిపోయారు. ఈ టైంలో నాకు జాబ్ పోయిందండి, ఇది నేను రిటైర్మెంట్ అయ్యే టైం అండి, ఏంటండి లైఫ్ అని. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఫిఫ్టీ వన్ ఇయర్స్కి ఆల్రెడీ మెంటల్లీ డిసైడెడ్ రిటైర్డ్ అయిపోతున్నాను, ఏమీ లేదని. నేను కెరియర్ హారోస్కోప్ చూస్తే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు రిటైర్మెంటే లేదు.
ఓ
అది చూడండి, అది that is what astrology. నేను అడిగాను ఏంటి మీ వయసు, fifty one fifty one Mahesh Babu గారు కూడా ఫిఫ్టీ వన్ కదా, ఏమైంది?
He still working అనమాట.
Is in the peak career peak time కదా, కెరీర్ పీక్ టైంలో ఉండేది ఈ టైంలోనే. అది old mind set, sixty five వరకు మనకి అయిపోతామని. ఇప్పుడు ఆ ప్రకారం చేసుకున్న మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంది కదండి. అప్పుడు ఫిఫ్టీ వన్ ఇయర్స్కి రిటైర్మెంట్, ఇప్పుడే పెళ్లి చేసి ఇప్పుడే రిటైర్మెంట్ అయిపోయి నెక్స్ట్ ఏం చేస్తారు, మీకు ఆయుష్ ఇంకో ట్వంటీ ట్వంటీ థర్టీ ఇయర్స్ ఉంటుంది, ఏం చేస్తారు అనేది. ఇలా ప్రొవోకేటివ్గా మాట్లాడితే ఏమైందంటే six months job, six months job పోతే ఏమైంది, మళ్ళీ పొట్టుకు ఎత్తుకుంది. ఈ జాబ్ అనేది మీరు ఇంతకుముందు ఎత్తుక్కుంటేనే వచ్చింది కదా. ఓ సిక్స్ మంత్స్ ఖాళీగా ఉంటే ఏమైంది, మళ్ళీ ఎత్తుక్కోండి, జిమ్కి వెళ్ళండి, జాగింగ్ చేయండి, బ్యూటీ పార్లర్కి వెళ్ళండి, నీట్గా ఉండండి, టీ షర్ట్స్ మార్చుకోండి, గోగుల్స్ పెట్టుకోండి, ల్యాప్టాప్ పట్టుకోండి, కోర్సులు మళ్ళీ నేర్చుకోండి. Five months six months one year మళ్ళీ జాబ్ వస్తుంది. Why your negative thoughts? వాళ్ళకి మళ్ళీ బిజినెస్ బిజినెస్ వద్దండి, always fit for the job. మంచి జాబ్ టెక్నాలజీ స్పేస్లోనే ఉండండి, టెక్నాలజీ అడ్వాన్స్డ్ మళ్ళీ నేర్చుకోండి. సో ఏమైంది ఇలా ఈ టైపు అప్పుడు ఒకసారి మనం హారోస్కోపులు చూస్తే వస్తుంది. సో ఈ మిథున రాశి వాళ్ళకు కూడాను ఇలాంటి ఏమైనా ఈ మన బంధనం ఉండే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఒకటి యాత్రలు మనం ఎప్పుడు చెప్పుకుంటాం, బంధించబడినట్లు ఉంటే అనంత పద్మనాభ స్వామిని విజిట్ చేయాలి. ఎప్పుడైతే there is a lock there is a abundance. So Anantha Padmanabha స్వామిని మనం ఎప్పుడు వెళ్తుంటాం, కొత్తూరు దగ్గర పెంజర్లు అనేది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చాలామంది నాకు పర్సనల్ కాల్ చేస్తూ ఉన్నారు, ఆడికెళ్ళి కాసేపు కూర్చుని మెడిటేషన్ చేయండి, మహాలక్ష్మి అమ్మవారు అన్నారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో భూదేవి అమ్మవారు అన్నారు. చాలా వాళ్ళకి కొత్త కొత్త థాట్స్ అన్నీ వచ్చేస్తాయి. వీటితో పాటు కాకుండా విష్ణువు సంబంధించిన ఆలయాలు ఎక్కువగా దర్శించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకా ఏమైనా ఇండివిజువల్గా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా కానీ స్వర్ణలక్ష్మి విశేష హోమం చేసుకోవచ్చు. శత్రువుల బాధ విపరీతంగా ఈ రాశి వాళ్ళు ఒకళ్ళు వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ అండి, యుఎస్లో ఉంటారు. వీళ్ళ ఫ్రెండ్ షాప్ లిఫ్టింగ్ చేశారు, ఆ ఫ్రేమ్లో వీళ్ళు కూడా ఉన్నారు.
ఓ
సో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళని పట్టుకున్నారు, పక్కన ఉన్నారు, వీళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు.
వీళ్ళు అప్పటికి పాపం యుఎస్లో ఇప్పుడు జాబుల్లో ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు, ఇప్పటికి కొంచెం డబ్బులు కట్టేశారు వీళ్ళు అప్పటికి, ఆ భయంతోనో మీ మీద కేసులు పెడతాం అవి ఉంటారు కదండి, వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని రిపీటెడ్గా ఫోన్లు చేస్తున్నారు. యువతల పక్కనేమో అమ్మాయి, ఎలా వెళ్తారండి, వీళ్ళు బెంబేలెత్తిపోయారు. అప్పుడు మళ్ళా తీసుకొని మొత్తం పూజలన్నీ చేసి కొన్ని స్తంభన విద్యలని ఉంటాయి, అవన్నీ మంత్రాలు అవన్నీ చేసి ఏం భయపడద్దు. ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్స్పెక్టెడ్గా ఏమైనా ఉంటే మనకు కన్సల్ట్ అయితే హారోస్కోప్ చూసి ఎందుకు వస్తుంది ఏందని అవి పూజలు ఎనీ ప్రాబ్లం అంటే there is a solution.
<laughs> విన్నారు కదా, ఎనీ ప్రాబ్లమ్ సొల్యూషన్. మీరు ఫోన్ ఎత్తడమే లేట్, ఒక్కసారి కనెక్ట్ అయితే మిమ్మల్ని సునాయాసంగా నది దాటించడం ఆయన వంతు.
అంతే.
సో కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి కనెక్ట్ అవ్వండి.
అంతే.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.